నమస్తే గురు. ఇదిగోండి, ఇదైతే మా ఫస్ట్ వ్లాగ్. ఈరోజు అయితే మేము సరదాగా ఫ్యామిలీ ట్రిప్ వేయడానికి వైజాగ్ అయితే వెళ్తున్నాము. అలా వైజాగ్ రీచ్ అయిపోయాము. అక్కడ నుంచి ఆర్కే బీచ్కి అయితే మేము వెళ్ళాము. ఆర్కే బీచ్లో అలా అలా ఎంజాయ్ చేస్తుంటే చూడండి, అసలు అలలు కెరటాలు అయితే మామూలుగా రావట్లేదు. అసలు మార్నింగ్ 6 o'clockకి వెళ్ళి మేము అసలు ఎంత ఎంజాయ్ చేసామంటే సన్ రైజ్ని, చాలా బాగుంది. లైఫ్లో ఫస్ట్ టైం మేమైతే వైజాగ్ బీచ్కి అయితే వచ్చాము. చూడడానికి చాలా బాగుంది. ఇదిగోండి, ఇదైతే మా ఫస్ట్ వ్లాగ్. అందరూ లైక్ చేసుకోండి. సన్ రైజ్ అయితే అయ్యింది. అలా సన్ రైజ్ అయితే చూస్తుంటే మటుకి మామూలు లేదు మామ. చూడండి, అసలు సూర్యుడు ఆ బీచ్ మీద అలా పడుతుంటే మేము అలా చాలా సేపు అయితే చాలా ఎంజాయ్ చేసాము. చాలా ఎంజాయ్ చేసి
అలా ఎంజాయ్ చేసి మేమైతే నాలుగైదు ఫోటోలు అయితే దిగాము. చూడండి, మా వాళ్ళందరూ ఒకడు ఫోటో తీస్తుంటే ఆడేం చేస్తున్నాడని నలుగురు వెనకాల నుంచి చూస్తున్నారు. అక్కడి నుంచి బయలుదేరిపోయి ఇందిరాగాంధీ జూ పార్క్ అయితే మేము వెళ్ళిపోయాము. వెళ్ళాక అక్కడ వీడియో తీయడానికి అయితే నాకు అవ్వలేదు ఫ్రెండ్స్. అందుకే నేను కొన్ని కొన్ని ఇంపార్టెంట్ మట్టుకే తీసాను. ఇదిగోండి నెమలి, ఇంకా కొంచెం చిన్న చిన్న పక్షులు మాత్రమే తీసాను నేను. అన్ని వీడియో తీయడానికి అక్కడ నాకు కుదరలేదు. నేను ఇన్ని వీడియో తీయలేకపోయాను కాబట్టి నేనైతే చెప్పేస్తున్నాను చూడండి. అసలు అక్కడ చూసాము, చిరుతపులి అయితే తెగ తిరుగుతుంది. అది ఒకటే యాక్టివ్గా ఉంది. మిగిలిన అన్నీ మేము వెళ్ళిన టైంకి నిద్రపోతూ ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే మేము సింహాల్ని, తెల్ల పులిని అన్నీ చూసాము. అన్నీ చూసి మళ్ళీ బయలుదేరి అలాగా కైలాసగిరి అయితే మేము వెళ్ళిపోయాము. అక్కడ చూడండి వాటర్ ఫాల్స్ చాలా బాగుంది. కైలాసగిరి కూడా చూడడానికి మంచి ప్లేసు. ఎవరైనా వెళ్ళాలంటే వెళ్ళొచ్చు ఫ్రెండ్స్, బాగుంది చూడడానికి. గ్లాస్ బ్రిడ్జ్ అయితే ఎక్కుదాం అనుకున్నాం కానీ అక్కడైతే క్రౌడ్ చాలా ఎక్కువ ఉందని మేము ఆగిపోయాము.
నిజంగా మనం వైజాగ్ వెళ్తే మటుకి కన్ఫామ్గా ఈ కైలాసగిరికి అయితే కన్ఫర్మ్ రావాల్సిందే. ఎందుకంటే ఇక్కడ చూడవలసినవి వింతే మూడు అయితే ఇక్కడ ఉన్నాయి మనం. చాలా బాగుంటుంది. ఇదిగోండి చూడండి, రోప్ పైన వాళ్ళు ఎలా వెళ్తున్నారో. అలాంటి అడ్వెంచర్ దొరకాలంటే నిజంగా కైలాసగిరి రావాల్సిందే. మేము అలా కైలాసగిరి నుంచి బయలుదేరి బస్సులో వెళ్తుంటే ఈయన చూడండి పాట ఎలా పాడుతున్నాడు.
మా నాన్న కొండంత మా అమ్మకిచ్చి మా నాన్న ఆడు కొట్టు సప్పరించోడు మా నాన్న. పావలా పరకిచ్చి ఫిషింగ్ వెళ్ళాడు. పావలా పరకిచ్చి మా నాన్న ఆడు పచ్చి చేప తెచ్చాడు మా నాన్న. చేప అంత మా అమ్మకిచ్చి మా నాన్న ఆడు ముళ్ళు సప్పరి యాడో.
మా ట్రిప్ అయితే కంప్లీట్ చేసుకుని ఇలా ఇంటికి వచ్చేసరికి మళ్ళీ మా నాన్నమ్మ పప్పల పెంట అయితే పెట్టింది. ఇదిగోండి అరిసెలు అయితే చేశారు. అరిసెలు వేసి పెద్ద పండగ రోజు సంక్రాంతి రోజు ముగ్గు అయితే మంచిగా మా అత్తయ్య అయితే పెట్టింది చూడండి, చాలా బాగుంది ముగ్గు. మా అత్తయ్య అయితే ముగ్గులు చాలా బాగా పెడద్దండి. ప్రతి సంవత్సరం మా అమ్మ అయితే ఆడపడుచు చేతితో ముగ్గు పెట్టించాలని మా అత్తయ్యతో అయితే ముగ్గు అయితే పెట్టించేద్ది.
నిజంగా మా ఫ్యామిలీలో ముగ్గులు పెట్టడం ఫస్ట్ ఎవరంటే మా అత్తయ్య తర్వాతేనండి. మా అమ్మ కూడా ఇంత అందంగా అయితే పెట్టలేదు. మా అత్తయ్య చాలా బాగా పెడతారు. అలా సంక్రాంతి రోజు అయితే ముగ్గులతోనూ వాటితో సరిపెట్టేసి కనుమ రోజు అయితే వచ్చేసింది చూడండి. మా వాళ్ళు అయితే బిర్యానీలు, బూరెలు, గారెలు వేసి ఫుల్ ఫెస్టివల్ టైపు వైబ్ అయితే వచ్చింది. ప్రతి సంవత్సరం మేమైతే మా నాన్నమ్మల ఇంటికాడ అరిటాకుల్లో భోజనం చేయడం అయితే మాకు ఆనవాయితీగా వస్తుంది. దీన్ని అయితే మేము అలాగే కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నాము. అదిగోని చూడండి, మా తాతయ్యని అయితే కూర్చోబెట్టి బూరెలు తినని చెప్పి బూరెలు గిన్నె ముందెట్టేసింది మా అత్తయ్య. నిజంగా అందరి ఇంట్లో సంక్రాంతి ఎలా జరుగుద్ది మాకైతే తెలియదు, కానీ మా ఇంట్లో అయితే నిజంగా ఒక లైఫ్ టచింగ్ ఇయర్లో ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటాం మేము. చాలా బాగా జరుగుద్ది. మేమైతే మటుకి ఇలాగ అరిటాకు భోజనం సంవత్సరానికి ఒక్కసారైనా చేయాలంటే ఫ్రెండ్స్. మేమైతే ప్రతి సంవత్సరం ఇలాగ సంక్రాంతి కనుమ రోజు అయితే మేము ముక్కలను కోసేసుకుని అలా తింటాము. చూడండి మా వాళ్ళు అయితే ఇదిగోండి, మా చెల్లెళ్ళు అందరూ కజిన్స్ అందరం కూర్చుని ఒక బంతిలాగా ఫ్యామిలీ వైబ్ అయితే చాలా బాగుంటుంది మాకు ఇక్కడ. ఇలా ముక్కల కనుమతో సంక్రాంతిని అయితే పూర్తి చేసుకున్నాము.
మా సంక్రాంతి పండుగ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks friends.